హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశులలో శక్తివంతమైన ఏకాదశి అంటే tholi ekadasi లేదా devasayani ekadasi అని కూడా పిలుస్తాము దీన్ని. 2025వ సంవత్సరంలో tholi ekadasi eppudu వచ్చింది, ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా చేయాలి, అలాగే ఎప్పుడు ప్రారంభించాలి ఉపవాసాన్ని, ఎప్పుడు ముగించాలి అనేవి పూర్తి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం ఏం పెట్టాలి అనే సంపూర్ణ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, అలాగే కృష్ణపక్షంలో ఒకటి వస్తుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశిని tholi ekadasi అని పిలుస్తాము. ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఉపవాసం చేయడం ద్వారా ఊహించలేని పుణ్యఫలం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. tholi ekadasi వ్రతాన్ని పరమ పవిత్ర వ్రతంగా పరిగణించబడింది. tholi ekadasi నుండి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే శ్రీహరి యోగ నిద్రలోకి వెళతాడు. ఈ ఏకాదశి జూలై 5 శనివారం సాయంత్రం 6:58 ప్రారంభమవుతుంది. ఆదివారం జూలై 6 ఆదివారం రోజు 9:14 ఏకాదశి తిథి ముగుస్తుంది. అంటే జూలై 5 శనివారం రాత్రి 9 గంటల పైన ఏ విధమైన ఆహారం తీసుకోరాదు. ఆ రోజు శనివారం రోజు 9 గంటల లోపు భోజనం చేసినా కూడా మాంసం, అలాగే పాలు, పెరుగు, ఉల్లిపాయ, వెల్లుల్లి లేని ఆహారాన్ని తీసుకోవాలి. ఆహారం తీసుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువుకి నేను tholi ekadasi వ్రతం చేస్తాను, ఉపవాసం చేస్తాను అని మనసులో చెప్పుకుని పడుకోవాలి. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇల్లు శుభ్రపరిచి శ్రీ మహావిష్ణువు ఫోటో, విగ్రహం ఉంటే పెట్టుకోండి. అలాగే పూజా స్థలాన్ని కూడా చాలా శుభ్రంగా ఉంచాలి. ఫోటో ఉన్నవారు ఫోటోకి పుష్పాలతో అలంకారం చేసి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. లేదా విగ్రహం ఉన్నవారు విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. తులసి దళాలు ఖచ్చితంగా ఈ పూజలో వాడాలి. తులసి దళాలు నైవేద్యంలో కానీ లేదా ఫోటోకు మనం అలంకారం చేసేటప్పుడు కానీ మనం తులసి దళాలు వాడాలి. మొదట గణేశునికి పూజ చేసి తర్వాత శ్రీ మహావిష్ణువు పూజ చేయాలి. నైవేద్యం పాయసం, పండ్లు, పాలు, తులసి నీరు పెట్టవచ్చు. మీరు ఏ సమస్య పరిహారం అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ సమస్యను శ్రీ మహావిష్ణువుకి చెప్పుకోండి. హారతి నైవేద్యం అయిన తర్వాత శ్రీ మహావిష్ణువుకి మీ సమస్యను చెప్పుకోవాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 108 సార్లు జపించాలి. ఈరోజు విష్ణు సహస్రనామం చదివినా విన్నా చాలా మంచిది.
ఆదివారం 9:14 ఏకాదశి తిథి ముగుస్తుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. లేదు మేము ఉపవాసం చేయగలం అనే శక్తి ఉన్నవారు నీటిని మాత్రమే తీసుకొని ఉపవాసం చేయవచ్చు. జూలై 7 సోమవారం ఉదయం 5:31 నుండి 8:17 సమయాన్ని పారణా సమయం అని అంటాము. ద్వాదశి పారాణ సమయం అంటే tholi ekadasi ఉపవాసం విడిచే కాలం అని చెప్తారు. సోమవారం ఉదయం లేచి విష్ణువుకు తులసి నీరాజనం చేసి ఉపవాసం విడవాలి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రం చెప్పుకోండి. మనం ఖచ్చితంగా ద్వాదశి పారాయణ సమయంలోనే ఉపవాసం విడవాలి. అంటే జూలై 7 సోమవారం 5:31 నుండి ఉదయం 5:31 నుండి 8:17 లోపు ఉదయాన్నే ఉపవాసం విడవాలి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.